హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మనం అట్లు, ఇడ్లీ, పూరి, చపాతీ ఇవి తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదండి. ఇది కొత్తగా ఉంటుంది. పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేను దేంతో తయారు చేశాను అనేది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అని నేను చెప్తున్నాను. ఒకసారి చూస్తే మీరు పూర్తిగా వీడియో చూస్తే చాలా కొత్తగా ఉంటుంది. పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ కాకుండా నేను దీని కొత్త రకం చట్నీ కూడా తయారు చేసి చూపించాను, ఒకసారి చూడండి. ఈ వీడియోలోకి వచ్చేస్తే ఒక గ్లాసు మనం దేంతో చేసుకుంటే దాంతో ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ మెజర్మెంట్ తీసుకొని గ్లాస్తో పెసరపప్పు నానపెట్టుకోవాలండి. పెసరపప్పు పెసరపప్పు అనగానే పెసరట్టు కాదు, అది కొత్త రకంగానే ఉంటుంది, ఒకసారి చూడండి. పెసరపప్పు నానబెట్టుకొని ఒక అరగంట సేపు, టైం ఉంటే ఒక గంట సేపు నానబెట్టేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసేసుకుంటే మనము అది కూడా మిక్సీ కూడా మరీ పల్చగా కాకుండా నేను చూసి చెప్పే విధంగా చేసుకోండి, బాగుంటుంది. దీంట్లో ఒక అల్లం ముక్క వేయటం చూపించలేదు, ఒక అల్లం ముక్క వేసాను. అల్లం ముక్క వేసి మిక్సీ వేసాను. మిక్సీ వేసింది కూడా మొదట నీళ్ళు వేయకుండా అలాగా మనం మిక్సీ వేసుకొని తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని వేసుకోవాలి. కొంచెం ఒక సగం గ్లాసు వేసుకొని వేసుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత చూపిస్తాను, ఒకసారి చూడండి ఎట్లా ఉంటుంది అనేది. ఇదిగోండి, అలాగా మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా అలా రిబ్బన్ ఇది వచ్చేలాగా చేసుకోవాలి. పూర్తిగా మిక్సీ వేసేసి చూపిస్తున్నాను. దీంట్లో కొన్ని మనం మసాలాలు వేసుకుందాము. జీలకర్ర జీలకర్ర మనకి కారం ఒక స్పూను, రుచికి సరిపడా ఉప్పు. దీంట్లో కూరగాయలు కూడా వేసుకోవచ్చండి. నేను ప్రస్తుతం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేస్తున్నాను. క్యారెట్, బీట్రూటు అలాంటివి కూడా వేసి చేసుకోవచ్చు. ఇంట్లో ఏముంటే అవి కూరగాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా వేసిన మసాలాలన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి.
దీంట్లో క్రిస్పీనెస్ రావటం కోసం బియ్యపిండి రెండు స్పూన్లు వేసుకోవాలి. బియ్యపిండి కాకుండా మనకి మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ అంటారు. కార్న్ఫ్లోర్ కానీ బియ్యపిండి కానీ ఏది ఉంటే అది అవైలబుల్లో వేసుకుంటే కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది. ఇదిగోండి, పాన్ వేడి చేసుకొని బటర్ వేసుకోవాలి. బటర్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది బట్ పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి హెల్తీగా తయారు చేసుకుంటే టిఫిన్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం బటర్ వేడి చేసి రెండు గరిటెలు వేసుకోవాలి. పిల్లలకి పాన్ కేక్ లాగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే మీకు చా నచ్చుతుందని మళ్ళీ అదే అదే తయారు చేసుకుంటారు. బటర్ వేసుకొని మనం చుట్టూ తిప్పుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర పైన గార్నిష్ లాగా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కింద అయిపోయిందా లేదా అనేది తెలుసుకోవడానికి కిందని ఇలా కదిపితే కదులుతుందండి చక్కగా. అదిగోండి, చక్కగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. అది చక్కగా ఉడకటం కోసం బటర్ వేసుకోవాలి. హెల్దీ కూడా ఉంటుంది బటర్ వేసుకుంటే పిల్లల కోసమని. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కొత్త రకంగా ఉందని చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో హెల్దీగా ఇమ్లీ కట్టి మిట్టి చట్నీ తయారు చేసి చూపిస్తానండి. మా పుట్నాల చట్నీ, పల్లీల చట్నీ కాకుండా కట్టి మిట్టి చట్నీ పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. ఒకసారి పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి కొంచెం అలా కట్ చేసుకొని పెట్టుకుంటే లోపల దాకా చక్కగా ఉడుకుతుంది. ఈవెంట్గా మొత్తము చక్కగా ఉడుకుతుందండి. ఇంకా ఐదు నిమిషాల పాటు అలా ఉంచేసుకొని మూత తీస్తే ఉడికిపోతుంది. ఐదే ఐదు నిమిషాల పాటు ఖచ్చితంగా ఉడికిపోతుంది. ఇదిగోండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు చట్నీ విషయానికి వచ్చేస్తే కొంచెం చింతపండు, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు, కొంచెం బెల్లము, బెల్లం లేకపోతే పంచదార వేసుకునైనా తయారు చేసుకోవచ్చు. కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు వేసి చింతపండుని ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది ఈ చట్నీ.
ఇదిగోండి, చక్కగా చిక్కగా అయిపోయేంత వరకు మరిగించుకోవాలి చింతపండుని. అలా మరిగించేసుకున్న తర్వాత మనం వడకట్టేసుకోవాలి. మొత్తం చింతపండు బెల్లము టేస్ట్ అంతా దాంట్లో వచ్చేస్తుంది. ఇదిగోండి, చింతపండు చట్నీ రెడీ అయిపోయింది. దాంట్లో కొన్ని మసాలాలు వేయాలి. ఒక చెంచా కారం, కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా, కొంచెం చాట్ మసాలా. దీంట్లో నల్ల ఉప్పు అంటారు కదండి, అది కూడా ఒక చిటికెడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటే ఆ ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా డిఫరెంట్ టేస్ట్ని చూస్తారు పిల్లలు. దాంట్లో తాలింపు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకుంటే, తాలింపు వేసేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది చట్నీ. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది పిల్లలకి కొత్త రకంగా కొత్త టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. యూట్యూబ్లోనే ఈ వీడియో లేదండి, ఒకసారి మీరు చెక్ చేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. పాన్ కేక్ అని పెట్టండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.